నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను మీ సుమలత. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్ర ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా చేపట్టిన రిలే నిరాహార దీక్షలు 19 రోజులకు చేరుకున్నాయి. అంగన్వాడీలు చేపట్టిన దీక్షకు శనివారం నాడు జనసేన జిల్లా కార్యదర్శి సమ్మెను వెంకట సుబ్బయ్య, కాపు సంక్షేమ సేన కేఎస్ఎస్ నాయకులు బాబురావు, సాధు శ్రీధర్, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, తోకల వెంకటేశ్వర్లు, కొప్పోలు లక్ష్మి రిలే నిరాహార దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీలు కోరుతున్న న్యాయమైన కోరికలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకు.
ఈరోజు అంగన్వాడీ టీచర్సు, వర్కర్సు దగ్గర దగ్గర 19 రోజుల నుంచి మన కావలిలో ఆర్డీఓ ఆఫీసు ఎదురుగా వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చమని ఇక్కడ ధర్నా చేస్తున్నారు. దానికి మద్దతు జనసేన పార్టీ కేఎస్ఎస్ సభ్యులము మద్దతు తెలుపుతా ఉన్నాం. వాళ్ళ న్యాయమైన కోరికలు ఈ జగన్ ప్రభుత్వం తీర్చాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళకు సంపూర్ణ మద్దతు మేము ఇస్తున్నాం. వాళ్లకు గౌరవ వేతనం కాకుండా కనీస వేతనం 26,000 కానీ ఇంకా వీలుంటే 30,000 ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఒక ప్రభుత్వ ఎంప్లాయీ ఏ విధంగా ఎన్ని గంటలు డ్యూటీ చేస్తున్నారో వాళ్ళు కూడా అదే విధంగా డ్యూటీ చేస్తున్నారు. అది వాళ్ళ న్యాయమైన కోరిక. ఎక్కువ జీతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళకి తెలంగాణ కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తామని ఆ రోజు ఈ జగన్ ప్రభుత్వం జగను వాళ్లకు ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు అవి ఏవైతే చెప్పారో ఆశలు, ఆ ఆశల్ని వాళ్ళు కనిపెట్టుకొని 4.5 సంవత్సరం 5 సంవత్సరాలు కావస్తున్నా వాళ్ళు ఇప్పుడు దాకా ఇస్తారని ఆశతో వాళ్ళు ఇంతవరకు మిమ్మల్ని డిమాండ్ చేయలేదు. ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అవన్నీ ఇవ్వాలని, ఏవైతే న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో అవన్నీ ఇవ్వాలని, అదేవిధంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని మేము సంపూర్ణంగా వాళ్లకు మద్దతిస్తూ.
కాపు సంక్షేమ సేన కేఎస్ఎస్ అధ్యక్షుడిగా అంగన్వాడీలు టీచర్ అక్క చెల్లెమ్మలు చేస్తున్న రిలే నిరాహార దీక్షకి సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాను కేఎస్ఎస్ తరఫున. వాళ్ళు అడుగుతున్న న్యాయమైన కోరికలు, ఈరోజు బేల్దారి పని చేసుకునే వాళ్ళు మధ్యాహ్నానికి 700 తీసుకెళ్తున్నారు. అలాంటిది ఉదయం గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా 12-14 గంటలు పనిచేస్తున్న మన అక్క చెల్లెమ్మలకి రోజుకి 800 వాళ్ళు అడుగుతుంది. ఇప్పుడున్న పెరిగిన విద్యుత్ ఛార్జీలు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ, నిత్యావసర సరుకులు కానీ ఎన్ని కావాలంటే కుటుంబానికి ఎలాగైనా సరే 25,000 లేని కుటుంబం గడవదు. కాబట్టి వాళ్ళు అడుగుతున్న కోరికలు న్యాయబద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్ళ కోరికలు నెరవేర్చాలని నేను కేఎస్ఎస్ అధ్యక్షుడిగా కోరుకుంటున్నాను.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP10 news.